రాష్ట్ర వ్యాప్తంగా పేదల భూమి మరియు ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారికి శిక్షలు తప్పవని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వ పాలనలో చేసిన అరాచకాలను, కబ్జాలను వెలికితీసి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయటానికి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. ఈ రెవెన్యూ సదస్సులు ఈ నెల ఆరవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు గ్రామ గ్రామాన నిర్వహించనున్నారు. రెవెన్యూ సదస్సుల్లో ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిని గుర్తించటం మరియు వైసీపీ నాయకులు ఇతరుల భూమిని లాగేసి రికార్డులు మార్పు చేసిన అటువంటి వారిని గుర్తించి శిక్షించటానికి చర్యలు చేపట్టింది. ఆక్రమణదారుల నుండి పొలం విడిపించి అసలైన లబ్ధిదారులకు అందించనున్నారు. రెవెన్యూ సదస్సుల్లో ప్రధానంగా చుక్కల భూమిని పట్టా భూమిగా మార్చటం, సర్వే నెంబర్లు తప్పుగా పడిన వాటిని గుర్తించి సరిచేయటం జరుగుతుంది. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు శుక్రవారం ప్రారంభించారు. బనగానపల్లి మండలం యాగంటిపల్లిలో జరిగిన రెవెన్యూ సదస్సులో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పాల్గొన్నారు. గ్రామ సభలో సీఎం సహాయ నిధి కోసం గ్రామ వీఆర్ఓ గంగన్న రెండు వేలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు బాధితురాలు మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లటంతో వీఆర్ఓ గంగన్నను వెంటనే సస్పెండ్ చేయాలని జాయింట్ కలెక్టర్ను ఆదేశించారు. రెవెన్యూ శాఖలో విధులు నిర్వహించే తహసీల్దార్లు, ఆర్ఐలు, వీఆర్ఓల తీరు వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రెవెన్యూకు సంబంధించి ల్యాండ్ టైటిల్ యాక్ట్ పేరుతో పేదల భూమిని స్వాధీనం చేసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదల భూమిని కబ్జా చేసిన వారికి శిక్షలు తప్పవని హెచ్చరించారు.
ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేటువంటి ప్రభుత్వంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మేము కూడా ఈరోజు యాగంటిపల్లె గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా గత పాలకులు చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కావచ్చు, ల్యాండ్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెవెన్యూ దాంట్లో ప్రకారము ఈరోజు తీసుకొచ్చి వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో పాలసీ మ్యాటర్ కూడా తీసుకురా ఉంది. ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళందరి కబ్జాదారులను కూడా గుర్తించి ఖచ్చితంగా వాళ్లకు శిక్ష పడే విధంగా చర్యలు కూడా తీసుకుంటాము. అదేవిధంగా ఏవైతే ఈ యొక్క పాస్బుక్లు కానీ ఈ యొక్క సర్వేలు కానీ దాని మీద జరిగిన అవకతవకలను ప్రతి ఒక్క దాన్ని కూడా పరిశీలించి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసుకునే ప్రతి అన్యాయాన్ని ప్రతి అర్జీదారుడికి న్యాయం జరిగే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానికోసం ప్రత్యేకంగా రెవెన్యూ సదస్సులు గ్రామ గ్రామాన కూడా దాదాపుగా ముప్పై రోజులు ఒక రోజు ఒక గ్రామం ప్రకారం కూడా చేయడము, రెవెన్యూ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జేసీ గారు అందరూ కూడా వస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేటువంటి ప్రభుత్వంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మేము కూడా ఈరోజు యాగంటిపల్లె గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా గత పాలకులు చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కావచ్చు, ల్యాండ్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెవెన్యూ దాంట్లో ప్రకారము ఈరోజు తీసుకొచ్చి వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో పాలసీ మ్యాటర్ కూడా తీసుకురా ఉంది.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో రెవెన్యూ సదస్సు శుక్రవారం జరిగింది. తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో స్థానిక రామాలయం నందు నిర్వహించారు. పలువురు రైతులు భూ సమస్యలపై అర్జీలు అందజేశారు. బుక్కాపురం గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ ఇరవై ఆరులోని అరవై సెంట్ల రోడ్డు రస్తాను గతంలో వైసీపీ నాయకుడు ఆక్రమించినట్లు అర్జీ అందజేశారు. అదేవిధంగా గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ నూట నాలుగులో రెండు ఎకరాల ఇరవై సెంట్ల పొలం ఆక్రమించి సాగు చేస్తున్నట్లు అర్జీలు అందజేశారు. అదేవిధంగా సర్వే నెంబర్ ఇరవై ఆరు ముప్పైలో గత టీడీపీ ప్రభుత్వం ఇంటి పట్టాలు ఇవ్వగా ఆ భూమిని వైసీపీ నాయకులు ఆక్రమించినట్లు తెలిపారు. అదేవిధంగా పలువురు రైతులు చుక్క భూమిని మార్పు చేయాలని అర్జీలు అందజేశారు.
సంబంధించి రెవెన్యూ సదస్సును ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం మేము రెవెన్యూకి సంబంధించినటువంటి మొత్తం రికార్డు అన్ని కూడా మీ గ్రామానికే తెచ్చాము. సమస్యలు ఇక్కడ ఏవైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చిన ఎడల మేము సాధ్యమైనంత వరకు మా మా పరిధిలో సమావే పరిష్కరించగలిగినట్టు పరిష్కరిస్తూ, మా పై అధికారుల ద్వారా పరిష్కరించగలిగినవి వాటికి వాళ్ళు కూడా పంపుతూ మేము మీకు అయినటువంటి సలహాలు అవన్నీ కూడా ఈ గ్రామ సభలో మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, భూమికి సంబంధించినటువంటి ఏ సమస్యలైనా, చుక్కల భూములైనా, అసైన్మెంట్ భూములైనా, పక్కన వాళ్ళు ఎవరైనా మీ భూములు ఆక్రమించుకోవడం కానీ, గవర్నమెంట్ భూములు ఎవరైనా ఆక్రమించుకోవడం కానీ, ఇలాంటివి ఏవైనా మీ దృష్టిలో ఉంటే మా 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 దృష్టికి తీసుకువస్తే మేము వాటిని సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికి పరిష్కరించడానికి ప్రయత్నం చేసి ప్రయత్నించి పరిష్కరించి మీకు న్యాయం చేస్తాం, సత్వర న్యాయం చేస్తాం అనే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.